హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది శనివారం రోజు అండి. ఈరోజు పొద్దున్న లెవెన్ థర్టీకి దేవుడికి దీపం పెట్టి ఇంట్లో అంతా పొగేస్తున్నాను అనమాట. ఈరోజు నేను సాయంత్రం ఊరు కూడా వెళ్తున్నాను. నేను ప్యాకింగ్ ఎలా చేసుకున్నాను, ఏమేం చేసుకున్నాను, ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. తప్పకుండా మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నేను చెప్పాను కదా, మా నానిది పంచకట్ల ఫంక్షన్ ఉంది. నాని ఎవరు అని అంటే మా అన్న కొడుకు, వాడిది పంచకట్ల ఫంక్షన్ ఉందన్నమాట. మేము పంచకట్ల అంటాము, ఇంగ్లీష్లో ధోతి సర్మనీ అని అంటారు కదా. సో వాడిది పంచకట్ల ఫంక్షన్ ఉందన్నమాట, దానికి వెళ్తున్నాము. సో ఎలా ఎంజాయ్ చేస్తాము ఏంటి అనేది నేను మీతో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇల్లు మొత్తం పొగేసేసిన తర్వాత బ్యాంకులో పని ఉందని బ్యాంకుకి వెళ్ళాను అనమాట. అక్కడ పని అవ్వలేదు, అందుకని చెప్పేసి పార్లర్కి వెళ్ళాను. యాక్చువల్గా నేను నా జుట్టు కోసం చాలా ఇప్పుడైతే కేర్ తీసుకుంటున్నాను, ఎందుకంటే బాగా ఊడిపోతుంది. అలాగే నాది కొంచెం కర్ల్స్ ఉంటాయి కదా, రెడ్ కలర్లో, హెన్నా పెట్టుకోకపోయినా రెడ్ కలర్లో ఉంటుంది అనమాట. అంటే అందుకే మేమిద్దరం దీని గురించి మాట్లాడుకుంటున్నాము. క్లీనప్ చేయించుకుంటాను, కానీ అది చేయించుకోలేదన్నమాట ఈరోజు.
హలో అందరూ, ఈ వీడియో చూసి ఎంతమంది కనెక్ట్ అవుతారు అనేది నాకు తప్పకుండా చెప్పండి. టైం చూసారు కదా, సాయంత్రం ఫైవ్ టెన్ అయ్యింది. నేను ఏం చేస్తానో ఇప్పుడు చూపిస్తాను. ఈ వీడియోకి చాలా మంది కనెక్ట్ అవుతారండి నా ఉద్దేశం ప్రకారం. ఎందుకంటే ఈరోజు నేను ఊరు వెళ్తున్నాను అనమాట. అవి చూసారా, ఇవి వచ్చి bank passbooks, cheque book, అదొచ్చి నిన్న నేను బ్లౌజ్ ఇచ్చాను కదా అది, ప్లస్ ఇప్పుడు ఇంకొక అద్భుతమైనది చూపిస్తాను చూడండి. మీరు చూసి వామ్మో అనుకుంటారు. టంటడా చూసారా ఈ బట్టల ప్రవాహం. ఇది ఇంగో అసలైన ఇవి ఐరన్ చేసి తీసుకొని వచ్చినాయి ఇవి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. బట్టలు సర్దుకోవాలి, నేను ఇవాళ ఊరు వెళ్తున్నాను, ఇవాళ శనివారం బట్టలు సర్దుకోవాలి. అన్నం తినలేదు, ఇప్పుడు అన్నం తిని ఫస్ట్ సాయంత్రం ఐదు పది అయింది, అన్నం తిని ఈ తర్వాత బట్టలు ఆరేసి ఆ తర్వాత బట్టలు సర్దుకోవాలి. నా కోసం ఇంకా చాలా పనులు ఉన్నాయి, చూసి భయపడకండి. ఈ గిన్నెలు సర్దుకోవాలి, ఉర్లీల్లో పువ్వులు వెయ్యాలి. కిచెన్ చూసారా ఇలా ఉందన్నమాట కిచెన్. గిన్నెలు, పాల ప్యాకెట్, బియ్యం కడిగిన నీళ్ళు, ఇంకా చూపిస్తా ఉండండి. ఇంకొక అద్భుత ఆనిముత్యం. టెంటడా చెప్పులు చూసారా, నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి, కడుక్కోవాలి ఆ చెప్పులు. ఇగో ఉర్లీలు, ఇంకో బట్టలు ఆరేసాను, బట్టలు ఉతికాను, బట్టలు ఆరేయాలి. ఇన్ని పనులు ఉన్నాయన్నమాట, చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఫస్ట్ అన్నం తిందాము. ఇంక ఇప్పుడు తింటే ఇంక సాయంత్రం తినక్కర్లేదు కదా అని చెప్పి ఇది లంచ్ డిన్నర్ అన్నమాట. సో ఫైనల్గా అన్నం అయితే తినేస్తాను ఫస్ట్, గుమ్మును గుమ్మున అన్నం తినేసి సాయంత్రం అంతవరకు లేట్ చేస్తానండి. కంగారు వచ్చేస్తుంది నాకు, ఇంకా ట్రైన్ టైం అయిపోతుంది అని అనుకునేసరికి కంగారు వచ్చేస్తుంది అనమాట. గౌతమికి నేను వెళ్ళేది ఇక్కడ హైదరాబాద్లో నైన్ ఫిఫ్టీన్, అంటే సికింద్రాబాద్ నైన్ ఫిఫ్టీన్కి. మా ఊరు వెళ్ళేసరికి ఐదు అవుతుంది. మా ఊరంటే నిడదవోలు, నిడదవోలు వెళ్ళేసరికి ఐదు అవుతుంది. నిడదవోలు నుంచి మళ్ళా మా ఊరు వెళ్ళేసరికి ఇంకొక అరగంట పడుతుందిలేండి. ఆటో మాట్లాడుకున్నది అంతా వెళ్ళాలి. ఈ మధ్యన రోడ్డు బాగుంటుంది కాబట్టి కొంచెం గమ్మునే తీసుకెళ్తున్నారు. మా అన్నయ్య వస్తాను అన్నాడు, కానీ పెద్ద సూట్ కేసు తీసుకెళ్తున్నాను నేను. సో మా అన్నయ్యని రావద్దని చెప్పాను అనమాట. ఇంకా చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. మీరు నాకు కనెక్ట్ అవుతారని అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, అలాగే నాకు సపోర్ట్ చేసినట్టు కూడా ఉంటుంది. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇంకా నాతో పాటు మీరు కూడా ఏం చేస్తారు నాకు కూడా తెలీదు. బట్టలు మట్టుకి చాలా ఉన్నాయి, సర్దాల్సినవి, ఆరేయాల్సినవి, సర్దుకోవాల్సినవి కూడా చూపిస్తారండి.
ఫైవ్ ఫిఫ్టీన్కి అన్నం తినడం మొదలెట్టాను, సిక్స్ వరకు తిన్నాను. ఎందుకంటే నా కొలీగ్ విజయవాడలో బచ్చన్ ఉంటాడు, తను ఫోన్ చేశాడు అనమాట. ఏంట్రాని ఏంటో పెట్టావు, ఎవరిది ఏంటి అని డీటెయిల్స్ అడుగుతున్నాడు అనమాట. అదేనండి ధోతి సెరమనీది ఇన్విటేషన్ కార్డు మా దీపు చేసింది, అది నా కొలీగ్స్ అందరికీ ఫార్వర్డ్ చేశాను అనమాట. అట్లీస్ట్ రాకపోయినా కానీ మనం ఇంటిమేట్ చేశాము అనేది అయితే ఉంటుంది కదా. నేను ఎప్పుడూ అందరినీ గుర్తుపెట్టుకుంటానండి. మ్యాక్సిమం మాట్లాడకపోయినా కానీ, ఫోన్లో ఫోన్ రెగ్యులర్గా చేయకపోయినా కానీ నేను అందరినీ గుర్తుపెట్టుకుంటాను. అందరూ నాకు ఏదో ఒక విషయంలో హెల్ప్ చేసిన వాళ్ళే ఉన్నారు కానీ చెయ్యనోళ్ళు లేరు. సో ఫోన్ చేయకపోయినా కానీ నేను వాళ్ళతో అప్పుడప్పుడు మాట్లాడతాను, అప్పుడప్పుడు మెసేజ్లు చేస్తాను, విషెస్ చేస్తాను, ఇలా చేస్తూ ఉంటాను అనమాట. బట్టల సముద్రం అన్నాను కదా ఇందాక, బట్టల ప్రవాహం. ఈ బట్టలన్నీ సర్దుతున్నాను అనమాట. యాక్చువల్గా టైం సిక్స్ అయిపోయింది కదా, నాకు నైన్ ఫిఫ్టీన్కి ట్రైన్. నేను చెప్పాను కదా ఇందాక కంగారు కంగారే అయిపోతుందండి. యాక్చువల్గా నేను రెడీ అయి కూర్చుని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మళ్ళీ ట్రైన్లో వాయిస్ ఓవర్ గట్టా ఇవ్వలేం కదా, రేపు అసలు సిచ్యువేషన్స్ కొంచెం బిజీ బిజీగా ఉంటాయి, బుధవారం నాడే కదా అని చెప్పి ఇంకా ఇప్పుడే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను అనమాట. బట్టలన్నీ సర్దేసిన తర్వాత నిన్న ఐరన్ చేసిన బట్టలు తీసుకొని వచ్చాడు అన్నాను కదా సీను, ఇగో ఇవి కూడా తీస్తున్నాను అనమాట. నిన్న నుంచి తీయలేదండి. పట్టు చీరను కూడా ఐరన్ చేయించాను. ఇది ఫాలు గట్టా వేసినప్పుడు నలిగిపోయింది కదా బాగా, బాగుంటుందని చెప్పి పట్టు చీరకు కూడా ఐరన్ చేయించాను. అలాగే నేను ఉతికాను కదా కొన్ని బట్టలు, అవి కూడా ఐరన్కి ఇచ్చాను అనమాట. ఇంకేమీ పెండింగ్ లేకుండా మ్యాక్సిమం ఇచ్చాను. అలాగే ఈరోజు కొన్ని బట్టలు ఉంటే అవి కూడా వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. ఇంకా ఉతకడానికి కూడా ఏం బట్టలు లేవు. ఇప్పుడైతే నేను ఊరు పట్టుకెళ్ళడానికి బట్టలు సర్దుకుంటున్నానండి. ఏమేం బట్టలు పట్టుకెళ్తున్నాను అనేది మీతో షేర్ చేస్తానని అన్నాను కదా. యాక్చువల్గా నేను మీకు ఒక వీడియోలో పెట్టి చెప్పాను కదండి, వెయ్యి రూపాయలకి మూడు టాపులు తీసుకున్నాను అని. యాక్చు అవి తీసుకెళ్తున్నాను మెయిన్ ఫంక్షన్కి వచ్చి ఏడో తారీఖున. అది పట్టు చీర కట్టుకుంటాను. దాంతోపాటు మెహందీకి మా అన్నయ్య మొన్న ఫోన్ చేశాడు, నిన్న నిన్న మాట్లాడుకున్నాం కదా, అప్పుడు ఎల్లో కలర్ డ్రెస్సు కానీ చీర కానీ ఏదన్నా తెచ్చుకో అని అన్నాడు. మెహ మెహందీయా హల్దీ హల్దీ హల్దీకి ఇంకా ఎల్లో కలర్ డ్రెస్ కూడా పెట్టుకున్నాను అనమాట. లెక్క పెట్టుకుంటున్నాను ఎన్ని రోజులు ఉంటాం, ఏ రోజుకి ఏది కట్టుకుంటానా అనేది తెలియదు కానీ ఎన్ని రోజులు ఉంటామా అనేది లెక్క పెడుతున్నాను అనమాట. సో మనకు ఒక అంచనా ఉంటుంది కదా. నేను కంపల్సరిగా సాయంత్రం అప్పుడు కూడా స్నానం చేస్తానండి. స్నానం చేయకపోతే మనకు మనశ్శాంతి ఉండదు అనమాట. అందుకని చెప్పేసి లెక్క పెట్టుకుంటున్నా, వచ్చేటప్పుడు ఏం కట్టుకోవాలి అది కూడా పెట్టుకోవాలి కదా, అది కూడా లెక్క పెట్టాలి. ఇంకా అవన్నీ నేను ఏం చేస్తున్నానంటే ఏ టాప్లోకి ఆ టాప్ లెగ్గిన్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ మనం తడుముకుంటాం గట్టా ఉండదు, తీసుకుని బట్టలు కట్టేసుకోవచ్చు, అలా ఉంటుంది అనమాట. ఇంకో ఎల్లో కలర్ టాప్ కూడా పెట్టుకుంటున్నాను. ఇది ఇప్పుడు పెట్టుకునేటప్పుడు అనుకున్నాను, అయ్యో ఇది చాలా లూజ్గా ఉంది, కొంచెం కుట్లు వేసుకుంటే బాగుండు అని అనుకున్నాను. కానీ ఇది ఐరన్తో ఉంది, మళ్ళీ ఇప్పేసామనుకోండి నాకు అస్సలు ఐరన్ మడతలు రావు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి వదిలేసాను, లూజ్గా ఉంటే ఉండిందిలే అని చెప్పి. ఇప్పుడు ఇక్కడ కూడా కొంచెం వేడిగానే ఉందండి. ఇక్కడే వేడిగా ఉందంటే హైదరాబాద్లో ఊర్లో ఇంకా వేడి ఉంటుంది. మ్యాక్సిమం టాప్లో వేసుకుంటాను, చీర అయితే కట్టుకోను, ఇదైతే కట్టుకుంటాను. నిన్న బ్లౌజ్ కుట్టించాను కదండి, ఇదిగో ఇదే బ్లౌజ్ అనమాట. నేను ప్రతి చీర మీదకి ఇలాగే కుట్టించుకుంటాను బ్లౌజ్. ఈ చీర నాకు పదకొండు వేలు పడింది. పదకొండు వేలు చీర అయినా వెయ్యి రూపాయల చీర అయినా నేను సేమ్ బ్లౌజ్ కుట్టించుకుంటాను. సింపుల్గా ఉంటుంది. కాకపోతే పొడుగు చేతులు అంటే ఎల్బోస్ వరకు నేను చేతులు పెట్టించుకుంటాను అనమాట. నాకు ఇష్టం అది. బేసిక్గా నాకు చేతులు లావుగా ఉంటాయి కదా, అందుకని చెప్పి ఇలాగ పెట్టించుకున్నాం అనుకోండి సన్నంగా కనపడతాం అనమాట చేతులు. ఇది నేను వేసుకుని చూసుకోలేదు కూడా తెలుసండి, కాకపోతే పర్ఫెక్ట్గా సరిపోతుంది తను కుట్టింది. నాకు అంత కాన్ఫిడెన్స్. నేను ఈ చీరలో చూపించినప్పుడు ఒక చీర కట్టుకున్నాను కదా, నాకు బ్లౌజ్ ఇలా ప్లఫీగా ఉంటే ఇష్టం ఉండదు అని చెప్పాను కదా, అలాంటివి ఏమీ లేకుండా కుడుతుంది అనమాట తిను. నేను ఒక్కటే నెక్ పెట్టించుకుంటా, రౌండ్ నెక్. ప్లస్ ఇక్కడ వాళ్ళు కొంచెం రివర్స్ వేసుకుంటారు, మేమేమో రైట్ సైడ్కి అంటే ఉక్సులు కొంచెం రివర్స్ వేస్తారనమాట. అది ఒక్కటే నేను చెప్తాను అనమాట. ఖర్చులు కూడా చాలా ఎక్కువ పెట్టింది, కొంచెం లావ్ అయినా కానీ పర్వాలేదులే. యాక్చువల్గా ఏంటంటే నాకు చేతుల దగ్గరే కొంచెం ప్రాబ్లము, ఎల్బోస్ దగ్గర కొంచెం ఎల్బో దగ్గర సన్నగా ఉంటుందో ఏంటో లూజ్ వచ్చేసి పైకి వచ్చేస్తుంది అనమాట జాకెట్ ఎప్పుడు కూడా. అది కూడా చాలా పర్ఫెక్ట్గా పెడుతుంది తినైతే, బాగా కుడుతుంది తను. టూ ఫిఫ్టీ రూపీస్ అండి, లైనింగ్ మనమే ఇవ్వాలి. టూ ఫిఫ్టీ రూపీస్ పీకు అంటే పైపింగ్ అవన్నీ ఏమీ వేయదనమాట, నార్మల్గా కుడుతుంది. ఇగో డ్రెస్సులు బ్యాగ్లో పెట్టుకుంటున్నాను. నేను పెద్ద సూట్ కేసు పట్టుకెళ్తున్నాను అన్నాను కదా, ఇదే అనమాట. ఈ చీర ఎందుకు పట్టుకెళ్తున్నానంటే మేము గుడికి వెళ్తామన్నమాట, అది కూడా మీకు చూపిస్తానండి. అప్పుడు ఏమన్నా కట్టుకుంటే చీర కట్టుకోమంటే కట్టుకుందాంలే అని చెప్పి ఇంకో చీర పట్టుకుని వెళ్తున్నాను. అది జార్జెట్ చీర అనమాట. అది ఎందుకు స్టిఫ్గా ఉందంటే డ్రై వాష్ చేయించాను, అందుకే అది అంత స్టిఫ్గా ఉంది. ఈ చీర పట్టుకెళ్తున్నాను. నేను పట్టుకెళ్ళే అన్నీ కొత్త బట్టలే, ఈ చీర తప్ప. సో చూద్దాంలే అని చెప్పి ఇంకా ఈ చీర కూడా పట్టుకుని వెళ్తున్నాను అనమాట. ఇవే కాకుండా మేము మా ఇంటికాడే పడుకుంటాము. మా అన్నయ్య దుప్పట్లు తెమ్మన్నాడు అనమాట నిన్న. ఒక మూడు దుప్పట్లు తీసుకురా అన్నాడు, లేకపోతే కొంటాను అని అన్నాడు. ఎందుకులే కొంటాం అనవసరంగా, మేము అక్కడ ఉండం కదండి. మేము ఉన్నా కానీ మా మావయ్య వాళ్ళ ఇంటికాడ ఉంటాము. ఈసారి నానిది కదా ఫంక్షను, అందుకని చెప్పి ఇంకా మా ఇంటికాడ పడుకుందాం అనేసి ఇంకా మేము జాతరప్పుడు ఉన్నాం కదా అదే ఇంట్లో అనమాట. నేను మా ఇల్లు కూడా చూపిస్తాను మీకు, అందుకని దుప్పట్లు కూడా పట్టుకుని వెళ్తున్నా. లాస్ట్ టైం కూడా జాతరప్పుడు అలాగే అన్నాడు దుప్పట్లు తెమ్మని. దుప్పట్లు పట్టుకెళ్ళాం కానీ ఏం వాడలేదు, మళ్ళీ అలాగే తెచ్చేసాను అనమాట. ఇప్పుడు అయితే దుప్పట్లు కూడా పెట్టేశాను. ఇంక పెట్టి సర్దడం అయిపోయింది. తాళాలు వేసేస్తున్నాను అనమాట పెట్టికి. నేను ఎప్పుడూ అనుకునేదాన్ని తాళాలు గోలెట్రా బాబు అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు తాళం వేయడం మ్యాండేటరీ అని ఇంకా తాళం వేసేస్తున్నాను. ఏమో అండి, పెట్టి అయితే సర్దేశాను మ్యాక్సిమము. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. టైం సిక్స్ ఫార్టీ ఫైవ్ అలాగ అవుతుంది. ఇంకా ఈ పెట్టి సర్దేల వరకు ఆల్మోస్ట్ గంట పట్టిందనమాట నాకు. ఏం పట్టుకెళ్ళాలి ఏంటి, ఇంట్లో బట్టలు సర్దుకోవాలి, బయట బట్టలు ఆరేసి లోపల పెట్టాలి, ఇవన్నీ అనమాట. ఇంకా చిన్న తాళం యాక్చువల్గా తిరుపతి వెళ్ళినప్పుడు మనము కొండల మెట్లు మెట్లు ఎక్కేటప్పుడు బ్యాగ్స్ ఇస్తాం కదా, మన బ్యాగులకి కంపల్సరిగా తాళాలు వేయాలనేసి అన్నారనమాట ఒకసారి. అందుకని చెప్పి ఇంకా తాళం బుడ్డి తాళం అక్కడ కొన్నాము. ఆ తాళం ఇలాంటప్పుడు భలే పనిచేస్తుంది. ఫ్లైట్లో వెళ్ళినప్పుడైతే తాళాలు గట్టా వేయను, కానీ ట్రైన్లో వెళ్ళినప్పుడు మట్టుకి తాళాలు వేస్తాను అనమాట. ఎందుకంటే మనం ఊరోళ్ళు అనుకుని తెలిసిపోతుంది కదా ఫ్లైట్లో, అందుకని చెప్పి. బేసిక్గా నాకు ఊరు భాష చాలా ఎక్కువ వస్తుంది, అయినా కానీ నేను అస్సలు ఫీల్ అవను. కర్రల సంచితో సహా నేను ఊరు వెళ్ళిపోతాను, మా ఊరు. నాకు అస్సలు అలాంటి ఫీలింగ్స్ ఉండవు అనమాట. సో బట్టలు సర్దేశాను, ఇప్పుడు గిన్నెలు కూడా సర్దేసి ఊర్లీల్లో పువ్వులు వేయాలని చెప్పేసి అన్నాను కదా, ఆ పనులు చేస్తున్నాను అనమాట. బా యాక్చువల్గా పాలు తీసి బయట పెట్టాను కదా, అవన్నీ కారిపోయినాయి అండి. కవర్లో నుంచి జారిపోయి, అంటే కవరు చిల్లున్న చోటకి జారిపోయింది, అందుకని పాలు మొత్తం ఒలిగిపోయినాయి అనమాట. మళ్ళీ ఒకసారి సింక్ అంతా కడిగి గిన్నెలు సర్దేశాను. గిన్నెలు సర్దేసి ఇంకా ఉర్లీలో పువ్వులు వేస్తున్నాను అనమాట. ఉర్లీలో పువ్వులు వేయకపోయినా పర్వాలేదు, ఉండం కదా, కానీ ఆల్రెడీ పువ్వులు ఉన్నాయి. మళ్ళీ అవి వేస్ట్ అయిపోతే మనం వచ్చేటప్పటికి కుళ్ళిపోతే ఒక ఫోర్ డేస్ రామన్నమాట. ఇంకా కుళ్ళిపోతే ఎందుకులే అని చెప్పి వేసేస్తున్నాను.
యాక్చువల్గా పువ్వులు వేస్తే కూడా ఇల్లు మంచి స్మెల్ వస్తుందండి. గులాబీ పువ్వులు అయితే గులాబీలు వాసన వస్తుంది తెలుసా, ఎంత బాగుంటుందో. పొద్దున్న మనం లేచి బయటికి వెళ్తే ఏమో అలాంటి మంచి వాసనలు కూడా రావచ్చు కదా, అందుకని చెప్పేసి ఉర్లీల్లో కూడా పువ్వులు వేసేస్తున్నాను. ఇంకా పువ్వులు వేసేసి ఉర్లీలు ఎక్కడెక్కడ పెట్టేశాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి పువ్వులు ఈసారి ఫ్రెష్గా. ఉర్లీలు ఎక్కడెక్కడ పెట్టేసిన తర్వాత నేను ఇందాక చెప్పాను కదండి, ఇది ఆదికిచ్చిన బ్లౌజ్ అని చెప్పి. బ్లౌజ్ మనం పోచంపల్లి చీర ఉంది కదా, అందులో పైన కింద కూడా అంచు వచ్చింది. ఇది పట్టు బ్లౌజ్ కదా, అందుకని చెప్పేసి పైన ఉన్న అంచుని నాకు ఇవ్వమని చెప్పాను అనమాట. ఇది మా దీపుకి దేనికో ఒక దానికి పనిచేస్తుంది కదా అని చెప్పి, సో అది తీసుకొని వచ్చి ఇచ్చింది తను. ఇదేమో ఆదికిచ్చిన బ్లౌజ్ అనమాట. దేనికో ఒక దానికి అది చేతుల్లాగా పెట్టించి కుట్టిద్దామని అనుకుంటున్నాను. ఇదేనండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ అయితే ట్రావెలింగ్ వ్లాగ్స్ అలాగే హల్దీ అన్నీ వస్తాయి. తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా.